Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకోసం ఒక మంచి శారీ కలెక్షన్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చానమాట. క్వాలిటీ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి, చాలా చాలా బాగుంటుంది. విత్ రీజనబుల్ ప్రైస్లో మీకు ఈరోజు నేను మంచి శారీ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. అలాగే ఇందులో కూడా మనకి ఎక్కువ స్టాక్ అయితే లేదు, ఓన్లీ 4 శారీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మంచి హెవీ వర్క్ బ్లౌజ్ అనేది ఉంటుందండి ఈ శారీస్కి మాత్రం. ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. నేను స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ అనేది పిన్ చేస్తాను, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోవచ్చు. అలాగే మనం శారీ అయితే చూద్దాము. ఫస్ట్ ఇదనమాట. శారీ వచ్చేసరికి ఇలా ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. విత్ హెవీ వర్క్ అనమాట. మనకి బ్లౌజ్కి కూడా చూసుకోవచ్చు, చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది వర్క్ అనేది. అసలు ఎంత అంటే అంత బాగుందనమాట. వర్క్ బ్లౌజ్ అయితే మాత్రం మనకి హ్యాండ్స్కి మనం మగ్గం వర్క్ వేయించుకున్నట్టుగా ఉందన్నమాట. చూడండి, నీట్ ఫినిషింగ్ ఉంటుంది మనకి. వర్క్ అయినా కూడా సింపుల్గా సూపర్గా ఉంటుంది. హెవీ వర్క్ మనకి లోటస్ డిజైన్లో వచ్చిందండి, మొత్తం గోల్డ్ వీవింగ్. అలాగే మంచి లైట్ పింక్ షేడ్లో చిన్న చిన్న బూటీస్ టైప్ అయితే ఇచ్చారనమాట. బ్లౌజ్ అయితే చాలా చాలా బాగుంది. ఓకే, మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ పిన్ చేస్తానండి. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోవచ్చు. విత్ మనకి బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది, మంచి work blouse. Okay, next sari వచ్చేసరికి ఇదనమాట. శారీ కూడా చాలా బాగుందండి. విత్ పళ్ళుకి ట్యాజిల్స్ వచ్చాయి. అసలు హై క్వాలిటీ అనమాట. మనకి మంచి క్వాలిటీ శారీస్ అండి. క్వాలిటీ విషయంలో మీకు ఎట్లాంటి టెన్షన్ అయితే లేదు. పళ్ళుకి ట్యాజిల్స్ కూడా ఇచ్చారు, చూసుకోవచ్చు ఎంత బాగున్నాయని చెప్పేసి. చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఓకే, మనకి శారీలో మొత్తం కూడా ఈ విధంగా ప్రింట్ అనేది ఉంటుందన్నమాట. ప్రింట్తో వచ్చిన లైన్స్ అనమాట, మైకా ప్రింట్. ఈ ప్రింట్ అనేది మనకు అంత ఈజీగా పోదండి, మనం వాష్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఓన్లీ షాంపూ వాష్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా చాలా బాగుంది. ఓకే, శారీ అయితే ఇలా ఉంటుంది మనకి. పళ్ళుకి మంచి ట్యాజిల్స్ అయితే ఇచ్చారు. మనకి ఇవే హైలైట్ లుక్ ఉంటుందన్నమాట. క్వాలిటీ విషయంలో మీకు ఎట్లాంటి టెన్షన్ అయితే లేదు, చాలా బాగుంది. విత్ దీనికి బెల్ట్ వచ్చిందండి, చూసుకోవచ్చు. బెల్ట్ కూడా మనకి మంచి వర్క్ అనేది ఇచ్చారు. సింపుల్గా సూపర్గా ఉంటుంది. ఓకే, మనకి శారీలో with work blouse with belt అనమాట. హైలైట్ క్వాలిటీ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎవరికైనా నచ్చితే మాత్రం ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, వెంటనే వాట్సాప్ చేయండి. ఈ కలర్ వచ్చేసరికి అయితే మనకి మెరూన్ కలర్లో అయితే ఉంది, చూసుకోవచ్చు. చాలా బాగుందండి. కాస్ట్ కూడా తక్కువ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ కలర్ అయితే చూద్దాం ఇందులో. వావ్, కలర్ అయితే చాలా బాగుంది చూడండి. అసలు బ్లూ కలర్ అయితే హైలైట్గా ఉందండి. వావ్ అంటే వావ్ అనాల్సిందే.
క్వాలిటీ మాత్రం అసలు చెప్పనక్కర్లేదండి, అంత బాగుంది. మనకి మంచి బాక్స్ ఐటమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. చూడండి, బ్లూ కలర్ హైలైట్గా కనిపిస్తుంది కదా, సూపర్బ్గా ఉందండి. విత్ బెల్ట్తో సహా మీకు ఇంత తక్కువ ప్రైస్లో రావడం అనేది అసలు మిస్ చేసుకోవద్దు. ఓకే, శారీ మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీ అండి, ఎంత బాగుందో చూడొచ్చు మీరు. శారీలో డిజైన్ కూడా చూడండి, నీట్ ఫినిషింగ్ అండి. మొత్తం కూడా మనకి ప్రింట్ అనేది వస్తుందన్నమాట. ఈ ప్రింట్ అనేది మీకు అంత ఈజీగా కూడా పోదండి. ప్రింట్ అనగానే పోతుందేమో అన్న భయపడుతుంటారు, అట్లాంటి భయం కూడా ఏమీ లేదు. చాలా చాలా బాగుంది. మనకి వర్క్ బ్లౌజ్కే పెట్టాలి బయట మనము 300-400 దాకా. చూడండి, హెవీ వర్క్ వచ్చేస్తుంది. అలాగే మనకి క్వాలిటీ వైజ్ అయితే సూపర్బ్ అనమాట. విత్ బెల్ట్తో పాటు మనకి శారీ అయితే ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక కలర్ వచ్చేసరికి వావ్, ఇందులో కలర్స్ ఏదైనా కూడా డార్క్ కలర్స్ అండి. కొందరేమో డార్క్ కలర్స్ ఇష్టపడుతుంటారు, కొంతమంది లైట్ కలర్స్ ఇష్టపడుతుంటారు కదా. డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళ కోసం ఈ శారీస్ అయితే అసలు హైలైట్ అని చెప్పొచ్చు. చూడండి, వావ్ అంటే వావ్ అనాల్సిందే, అంత బాగుందనమాట. చూసుకోవచ్చు, ఇలా ఫోటో క్యాటలాగ్ లాగా మనకి ఇలా ఫోటో అయితే ఇచ్చారు, చూసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మనం వర్క్ బ్లౌజ్కే పెట్టాలి, అంత నీట్ ఫినిషింగ్ ఉంది బ్లౌజ్ అయితే మాత్రం. చాలా నచ్చింది నాకైతే. హెవీ వర్క్ బ్లౌజ్ అనమాట. మనము వేరే శారీస్కి మ్యాచ్ అయినా కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఈ బ్లౌజ్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో ఇవ్వలేదు, మనకి సింగిల్గా మంచి గోల్డ్ కలర్తో ఇచ్చారండి వర్క్ అనేది. మనకి గ్రీన్ కలర్లో లేదంటే మనకి రెడ్ కలర్లో శారీ ఉన్నా కూడా మనం ఈ గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది ఈ మధ్య ఆపోజిట్ కలర్లు వేసుకుంటున్నారు కదా, అలా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు బ్లౌజ్ని. చాలా బాగుంది. ఓకే, విత్ బెల్ట్. కలర్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండి. ఇదైతే బాటిల్ గ్రీన్ కలర్లో ఉంది. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. చాలా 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 బాగుంది. నాకు అసలు డైరెక్ట్గా చూస్తుంటేనే అసలు అన్ని శారీస్ నేనే తీసుకోవాలన్నంత అనిపిస్తుంది అనమాట. అంత బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. డార్క్ కలర్ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు, అంత బాగున్నాయి కలర్స్ మాత్రం. ఓకే, నెక్స్ట్ ఇంకొక శారీ ఉంది ఇందులోనే. ఓన్లీ 4 కలర్స్ అండి, మళ్ళీ మిస్ చేసుకోవద్దు మీరు. కలర్స్ అయిపోయిన తర్వాత కలర్స్ మళ్ళీ కావాలంటే దొరకవు. ఓకే, నెక్స్ట్ అయితే మంచి పికాక్ బ్లూ కలర్ అండి. వావ్, కలర్స్ మాత్రం డార్క్ కలర్స్ హైలైట్గా ఉన్నాయండి. పళ్ళుకి ప్రతి శారీకి మనకి ట్యాజిల్స్ ఇచ్చారండి, సూపర్గా ఉందన్నమాట. చూడండి, పికాక్ బ్లూ కలర్లో హైలైట్ క్వాలిటీ. చూడండి, బ్లౌజ్ పార్ట్ కూడా సేమ్, అన్నిటికీ సేమ్ అలాగే ఉంటుంది బ్లౌజ్ వచ్చేసరికి. విత్ బెల్ట్తో పాటు శారీ అయితే సూపర్బ్గా ఉందండి. మంచి పికాక్ బ్లూ కలర్లో వచ్చేసింది, ఎక్సలెంట్ క్వాలిటీ. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన అయితే వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోవచ్చు.
ఓకే, నచ్చిన శారీ వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ చేసేసేయండి. వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ పైన అయితే పిన్ చేస్తాను. నచ్చితే మాత్రం లేట్ చేయొద్దు, మిస్ చేయకండి, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ముందు ప్రైస్ చెప్పలేదక్క, అన్ని శారీస్ చూపిస్తున్నారు కానీ శారీస్ బాగున్నాయి, మరి వీటికి ప్రైస్ ఏంటో చెప్పలేదు మాకు, ఎలా అంటారా? ప్రైస్ కూడా చెప్పేస్తానండి. మనము నాకు వచ్చిన ప్రైస్కి ఓన్లీ షిప్పింగ్ మాత్రమే యాడ్ చేసి ఇచ్చేస్తున్నాను అనమాట. చాలా రీజనబుల్ అంటే రీజనబుల్ ప్రైజెస్ అండి. ఓకే, ఈ శారీస్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 690 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నానండి. 690 రూపాయలలో ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. 750 పైన సేల్ చేసే శారీస్ అండి. జస్ట్ నేను 690 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నానండి. 690 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో. మీకు నచ్చిన కలర్ మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేసేయండి. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మిస్ చేయొద్దు. ఓకేనా? శారీస్ ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మనము ఇంకొకటి కూడా చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియో ఎవరెవరు చూస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ నేము అలాగే వాళ్ళ వీళ్ళు ఎక్కడి నుండి చూస్తున్నారు అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా సిస్టర్స్? అందరికీ కూడా వీలైతే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి ఆఫర్ ప్రైస్లో శారీస్ అయితే ఉంటాయన్నమాట. అన్ని రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయండి. మ్యాక్సిమం మీరు ఒకసారి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. శారీ కలెక్షన్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching అండి. ఈ వీడియోకి మాత్రం లైక్ చేయడం మిస్ చేయొద్దు. ఓకే, బాయ్ అండి.